ఒక బాణం, ఒక క్షణం. అర్జునుడి అంతం ఖరారైనట్టే అనిపించింది. అయితే ఆ క్షణంలోనే శ్రీకృష్ణుడు కాలచక్రాన్ని మలిచాడు. నాగాస్త్రం విధ్వంసాన్ని సృష్టించగల అత్యంత ప్రాణాంతక ఆయుధాలలో ఒకటని మీకు తెలుసా? ఈ అస్త్రం సర్పాల ఘోర శక్తిని ప్రతిబింబిస్తుంది. ప్రయోగించిన వెంటనే అది సజీవ పాములా మారి లక్ష్యాన్ని ఛేదిస్తుంది. దీనిని ప్రయోగించడానికి అత్యంత రహస్యమైన మంత్రోచ్చారణ అవసరం.
పురాణాల ప్రకారం గరుడు సర్పజాతికి శాశ్వత శత్రువు. అందుకే నాగాస్త్రానికి ప్రతిగా గరుడాస్త్రం అత్యుత్తమ ప్రత్యస్త్రంగా భావించబడుతుంది. మహాభారతంలోని కర్ణపర్వం ప్రకారం కురుక్షేత్ర యుద్ధం పదహారవ రోజున కర్ణుడు అర్జునుడిపై నాగాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ క్షణంలోనే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి రథాన్ని స్వల్పంగా నేలలోకి కృంగ పోయేలా చేశాడు. దాని ఫలితంగా నాగాస్త్రం అర్జునుడి కిరీటంపై నుంచి మాత్రమే వెళ్లిపోయింది. అర్జునుడికి మాత్రం ఏమాత్రం హాని కలగలేదు.
ఇలాంటి అద్భుతమైన పురాణ రహస్యాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.